వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే ఈ వీడియోలో రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. అలాగే ఎవరైతే పెండింగ్లో ఉన్న బకాయిల కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా ఒక లైక్ అయితే చేసి మీ యొక్క తోటి వారితో ఈ యొక్క వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఇప్పటికే రసవత్తరంగా చర్చలు అయితే జరుగుతుంది ఉద్యోగులు పెన్షనర్ల యొక్క సమస్యలపై. ముఖ్యంగా ఏవైతే కూటమి ప్రభుత్వం మరి పదవిలోకి వచ్చిన తర్వాత ఇస్తామన్న హామీలు ఒక్క వరకు కూడా నిలబెట్టుకోకపోవడంతో వారంతా కూడా మరి చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. మరి ఏవైతే ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరిపై ఇప్పటికే ఉద్యోగులు మరి పెన్షనర్లు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నందున వారంతా కూడా న్యాయమైన డిమాండ్లు అయితే సాధన కోసం సంఘాలన్నీ కూడా బలోపేతం చేసుకుని సిద్ధంగా ఉండాలైతే పిలుపునివ్వడం జరిగింది. మరి రీసెంట్గా జరిగిన సమావేశంలో కూడా బొప్పరాజు గారు ఈ విషయాలపై మాట్లాడుతూ కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా తెలియజేశారు. మరి ఏదేమైనా సరే ఉద్యోగుల పెన్షనర్ల యొక్క సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ దసరాలోపు అయితే తీర్చాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా ఆయన అనడం జరిగింది. మరి ఇప్పటికే ప్రస్తుతం రాష్ట్రంలో ఉద్యోగులు పెన్షనర్ల యొక్క చెల్లించాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో పెన్షనర్లకు కూడా చాలా వరకు కూడా పెండింగ్లో ఉండిపోయింది. దాదాపు ఉద్యోగులు పెన్షనర్లకి సుమారు 30,000 కోట్లకు అయితే చేరుకున్నట్లు వారు తెలపడం జరిగింది. మరి రిటైర్డ్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు కూడా చెల్లించకుండా మరి ఇంతవరకు కూడా చనిపోయిన వారి పరిస్థితి ఏంటి అని అన్నట్లుగా ఆయన మాట్లాడారు. ఇక అదే విధంగా మరి చాలా వరకు కూడా బాధాకరమైన విషయం అని, భవిష్యత్తులోనైనా రిటైర్డ్ ఉద్యోగులకు న్యాయం జరగాలని చెప్పేసి ఆయన మాట్లాడడం అయితే జరిగింది. ఇక సరెండర్ లీవులు, డిఏ బకాయిలు, ఐఆర్ ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, మరి ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వారి చెల్లించేలా ఖచ్చితంగా దసరాలోపు అయితే చూడాలని, ఉద్యోగుల మరి అవసరాల కోసం పెట్టుకున్న సరెండర్ లీవులు కూడా డబ్బులు చెల్లించాలని అయితే కోరడం జరిగింది. అనారోగ్యంతో గనుక ఆసుపత్రులకు వెళితే మరి ఈహెచ్ఎస్ ఏదైతే ఉందో ఎందుకు కూడా పనికి రాకుండా పోతుందని కొంతమంది ఉద్యోగులు పెన్షనర్లు చనిపోతున్నారని కూడా తెలిపారు. కాబట్టి ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, సమస్యలు పరిష్కరించకపోతే గనక తనపై వస్తున్న ఒత్తిడి మేరకు రాబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్ణయం తీసుకోకపోతే గనుక మరి తీసుకోక ముందే గత నెల 20వ తేదీన సిఎస్ ఆధ్వర్యంలో జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన ఆర్థికేతర అంశాలను వీలైనంత త్వరగా పరిష్కరించాలని అయితే కోరడం జరిగింది. దసరా పండుగ కానుకగా కనీసం డిఏలు, పెన్షనర్ల బకాయిలు, పిఆర్సీ కమిషనర్ అదే నియామకం కింద జరపాలని అయితే వారు రానున్న సమావేశంలో ఖచ్చితంగా అమలు చేయాలని కోరడం అయితే జరిగింది. ఉద్యోగులకు పెన్షనర్లకు రావాల్సిన బకాయిల గురించి సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా సరే ఇంకా కూడా పెండింగ్లో ఉంచిన ఆర్టీసీ ఉద్యోగులు, పదోన్నతుల జీవో వెంటనే ఇవ్వాలని అయితే కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాల పెంపు. మరి చూడొచ్చు మీరు ఇవన్నీ కూడా చాలా వరకు కూడా పెండింగ్లోనే ఉండిపోయింది. ప్రభుత్వం మరి యొక్క స్కీములు వర్తింపు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం తీర్మానం చేశారు. మరి ఏదేమైనా సరే ఇది గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ కూడా కొన్ని పెండింగ్లో ఉండిపోయింది. ఖచ్చితంగా దసరాలోపు ఇవన్నీ కూడా అమలు చేయాలని వారు మాట్లాడడం జరిగింది. మరి ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి దసరాలోపు ఖచ్చితంగా ఉద్యోగులకు పెన్షనర్లకు న్యాయం జరుగుతుందా లేదా అని మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ వీడియోకి లైక్ చేసి, లైక్ చేసినట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం ముందు ఉద్యోగులు పెన్షనర్ల యొక్క సమస్యలు వారి వరకు ఖచ్చితంగా వెళ్తుందని మన ఛానల్ ద్వారా. కాబట్టి లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.